పూర్వం ఏనాడో గుంటూరు జిల్లాలో ఒక గ్రామంలో లక్ష్మి అనే ఆడపిల్ల ఉండేది. లక్ష్మి చాలా బుద్ధిమంతురాలు, శ్రద్ధాశీలురాలు. ఆమె తన కుటుంబానికి ఎల్లప్పుడూ సహాయం చేస్తూ ఉండేది. కానీ ఆమె తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. లక్ష్మి మామగారింటికి వెళ్ళింది. అక్కడ ఆమెను గట్టిపడి పరీక్షించిన వ్యక్తి ఆమె అత్తగారు పార్వతి. పార్వతి చాలా కఠిన స్వభావం కలిగిన వ్యక్తి. ఆమె కోడల్ని అన్ని విధాలుగా కఠినంగా చూసుకోవాలని నిర్ణయించుకుంది. పార్వతి లక్ష్మి ఇంటికి వచ్చిన రోజు నుంచి ఆమెను శ్రమల్లో పడేసింది. తెల్లవారుగానే లేచి పనిచేయడం, అన్ని వేళలా పూర్తయిన పద్ధతులు నేర్పించడం. కానీ అవి మరీ కఠినంగా ఉండేవి. లక్ష్మి ఈ పరిస్థితుల్లో మొదట్లో భయపడింది. అయితే ఆమెకు తన తల్లిదండ్రుల మాటలు గుర్తొచ్చాయి. ఎంత కష్టమైనా బుద్ధి, ధైర్యంతో ఎదుర్కొంటేనే విజయం నిన్ను వెంబడిస్తుంది. ఒకరోజు పార్వతి పెద్ద కుటుంబ పండగకు ఏర్పాటు చేయమని చెప్పింది. పండగకు వచ్చిన అతిథులందరికీ మంచి విందు ఏర్పాటు చేయడం లక్ష్మి బాధ్యత. అయితే పార్వతి ప్రత్యేకంగా లక్ష్మి చేత పనులు చేయించాలని చెప్పింది. అది కొంత గందరగోళాన్ని కలిగించేలా. పండుగ రోజు లక్ష్మి తెల్లవారుజామునే లేచి వంట సామాను సిద్ధం చేసింది. కానీ ఆ సమయంలో అత్తగారు కొంత వస్తువులు అద్దం పెట్టేసి దాచేశారు. లక్ష్మి ఆ వస్తువులు లేకుండా వంట ఎలా చేయాలో ఆలోచిస్తూ ఆమె తన తెలివితేటలతో సమస్యను పరిష్కరించింది. పార్వతి ఈ విషయాన్ని చూచి ఆశ్చర్యపోయింది. పార్వతి కోడలిపై ఇంకా మిన్నెత్తి పరీక్షలు పెట్టాలని నిర్ణయించింది. ఒకసారి ఆమె కోడలిని చాలా కఠినమైన పరిస్థితుల్లో పడేసింది. గ్రామంలో కొన్ని మూఢనమ్మకాల కారణంగా ఒక సమస్య వచ్చిందని, దాన్ని కోడలు మాత్రమే పరిష్కరించగలదని అన్నారు. లక్ష్మి ఆ సమస్యను ధైర్యంగా ఎదుర్కొని ధార్మికంగా పరిష్కరించింది. ఈ ఘటనల తర్వాత పార్వతి తన కోడలిపై అభిప్రాయం మారింది. లక్ష్మి కేవలం పనిమనిషి కాదు, ఆమెకు బుద్ధి, సహనం, ధైర్యం ఉన్నాయని ఆమె గుర్తించింది. ఈ విషయాన్ని పార్వతి తన కుటుంబ సభ్యులతో కూడా పంచుకుంది. కొంతకాలానికి పార్వతి తన కోడలిని గుండె దగ్గర చేర్చుకొని ఆమె జీవితంలో మార్పు వచ్చిందని కూడా చెప్పాలి. ఈ మార్పుకు కారణం ఇంట్లో శాంతి నెలకొంది. లక్ష్మి తన అత్తగారిని మరింత ప్రేమతో చూసుకోసాగింది. వీరిద్దరి అనుబంధం మామూలుగా అత్తాకోడళ్ళ సంబంధం కాదు, మంచి సహోద్యోగానికి మారిన అనుబంధమైంది. ఈ కథలో మనకు తెలుసుకునేది ఏమిటంటే, పరిస్థితులు ఎప్పుడూ మన చేతిలో ఉండవు. కానీ మన దగ్గర బుద్ధి, సహనం, ధైర్యం ఉంటే ఎంతటి సమస్యనైనా జయించవచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో మరీ కఠిన శత్రువులు కూడా మన మిత్రులుగా మారవచ్చు. అనుబంధాలు, ప్రేమ, సత్య, నిష్ఠలు ఎప్పుడూ విజయాన్ని సాధిస్తాయి ఈ కథ చెబుతుంది.